మార్గదర్శులను గుర్తించమంటూ చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలకు సీఎం చంద్రబాబు ఆదేశం. P4 అమలుకు సీఎం అధ్యక్షతన రాష్ట్ర స్థాయి సొసైటీ ఏర్పాటు చేశారు. మార్గదర్శులను గుర్తించి బంగారు కుటుంబాలను దత్తత తీసుకునేలా చూడాలని ప్రతి జిల్లా కలెక్టరు, మంత్రులు, ఎమ్మెల్యేలకు చెప్పడం జరిగింది. P4 పురోగతిపై సీఎం చంద్రబాబు రాష్ట్ర సచివాలయంలో సమీక్షించారు. P4 కార్యక్రమాన్ని విస్తృతపరచడంలో భాగంగా సీఎం అధ్యక్షతన, డిప్యూటీ సీఎం ఉపాధ్యక్షతన రాష్ట్ర స్థాయి సొసైటీని ఏర్పాటు చేశారనమాట. ముఖ్యంగా ఇందులో చూసుకుంటే ఏదైతే వీటికి సంబంధించి వారికి అనుసంధానంగా call centre, tech team, program team, wing టీములు ఉంటాయని కూడా చెప్పారు. దీంట్లో మనం చూసుకున్నట్లయితే దాతలు ఎవరెవరు ఎంత మొత్తం ఇచ్చారు, ఇంకెంత సాయం బంగారు కుటుంబాలకు అవసరం అవుతుంది, అదేవిధంగా వంటి విషయాలను వెబ్సైట్లో పొందుపరచడం వల్ల పారదర్శకత ఉంటుందన్నారు. ఆగస్టు 15 కల్లా 5 లక్షల కుటుంబాలను దత్తత తీసుకునే కార్యక్రమాన్ని అయితే అంటే అనుగుణంగా మార్గదర్శకాలు, అదేవిధంగా బంగారు కుటుంబాలు నమోదు చేపడుతున్నట్లు సీఎంకి అధికారులు అయితే చెప్పారు. వచ్చే ఉగాది కల్లా P4 కార్యక్రమం ద్వారా ఏం సాధించామనే దానిపై కూడా ప్రగతి అయితే చూపిస్తామని చెప్పారు. 3 శాఖల్లో అత్యధిక ఫిర్యాదులు కూడా వచ్చినాయి. అయితే మొత్తం మీద ఇక్కడ మార్గదర్శులు ముందుగా గుర్తిస్తున్నారు. ఎందుకంటే డబ్బులు సాయం చేసేది వాళ్ళే కాబట్టి, బంగారు కుటుంబాలకు డబ్బులు సాయం చేసేది వారే కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా మార్గదర్శులను అయితే ఇక్కడ గుర్తించడం జరుగుతుందన్నమాట. ఈ మార్గదర్శులను గుర్తించిన తర్వాత ఆ మార్గదర్శుల ద్వారా ఆ మార్గదర్శులు ఏ ఏ ప్రాంతాల్లో ఎవరిని దత్తత తీసుకోబోతున్నారు, ఏ ఏ కుటుంబాలకు సాయం చేయబోతున్నారు అనేది లిస్ట్ అయితే తర్వాత అయితే తయారవుతుంది. సో ఇది మనకు P4 కార్యక్రమంలో ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.